అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఖరీఫ్ సెప్టెంబర్ టు నవంబర్ పీరియడ్ చూస్తే చిత్తూరు జిల్లాలో సుమారుగా 50% జిల్లా కరువు ప్రాంతం, డ్రోట్ ప్రోన్ ఏరియా డిక్లేర్ చేయడం జరిగింది. జిల్లాలో 70 పీజోమీటర్స్ ఉన్నాయి. పీజోమీటర్స్ ద్వారా గ్రౌండ్ వాటర్ లెవెల్ మెజర్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ 70 పీజోమీటర్ రీడింగ్ చూస్తే సుమారుగా 50%లో గ్రౌండ్ వాటర్ పడిపోయింది, 50% మంచిగానే ఉంది. సో ఇప్పుడు 50% ఏరియాలో ఎక్కడెక్కడ వాటర్ లెవెల్ తక్కువ ఉంది, అక్కడ ఎంజీఎన్ఆర్జిఎస్ ఉపాధి కార్యక్రమం ద్వారా కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాము. సో ఇంకా కాకుండా ఓవరాల్గా కూడా ఎంజీఎన్ఆర్ఎస్ ప్రోగ్రాంలో ఏమేమి చేస్తున్నాము కూడా మీకు ఆ సూచన ఇవ్వడానికి కోసం ఈరోజు పిలవడం జరిగింది. సో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ప్రయారిటీ అంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ రీఛార్జ్. ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు టేకప్ చేయలేకపోతే 50 రోజులు మనకి సమస్య పెరుగుతాయి. సో ఈ సందర్భంగా జిల్లాలో 13,000 ఫామ్ పాండ్స్ సుమారుగా టేకప్ చేస్తున్నాము. ఒక్కొక్క ఫామ్ పాండ్ ఒక 60,000 నుంచి 70,000 వరకు ఖర్చు అవుతుంది. సో 13,000 ఫామ్ పాండ్స్ ద్వారా సుమారుగా ఒక ఫామ్ పాండ్ ద్వారా 1 లక్షల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. సో 13,000 నుంచి చూస్తే ఒక 13 కోట్ల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. అలా చేస్తే కరెక్ట్గా జరిగితే గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్ వాటర్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ యాక్టివిటీ ఇప్పుడు టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా గతంలో ఎప్పుడైనా ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము, మీకు MGNREGS road works, CC road works, animal sheds గురించి మీకు సూచన ఇవ్వడం జరిగింది. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. సో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత జిల్లాలో ఒక 100 కోట్ల రోడ్ ప్లస్ 45 కోట్ల ఫామ్ పాండ్స్ శాంక్షన్ చేశాము. ఈ 100 కోట్ల రోడ్లో ఇప్పుడు ఈరోజు గ్రౌండ్ లెవెల్ పరిస్థితి చూస్తే ఒక 75 కోట్ల రోడ్ పూర్తి అయిపోయినాయి. అంటే 25 కోట్ల బిల్స్ పే చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 45 కోట్ల వర్క్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఇది వెయిట్ చేస్తున్నాం గవర్నమెంట్ నుంచి. సో ఇంకా పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఒక రెండు important roads, Chittoor Vellore road rectification చేయడం జరుగుతుంది, మరియు యాదమరి గుత్కం రోడ్, ఈ రెండు ప్రోగ్రెస్లో ఉన్నాయి. పలమనేర్ కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని బీటీ రోడ్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. స్కూల్స్ కంపౌండ్ వాల్స్ కూడా ఆల్మోస్ట్ 25 స్కూల్ కంపౌండ్ వాల్స్ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. సో బహుశా ఇది కూడా ఒక నెలలో కంప్లీట్ చేసి ఇంకొక 25 కోట్ల వర్క్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అండ్ మొత్తం స్టేట్లో హైయెస్ట్ ఫామ్ పాండ్స్ 2000 సుమారుగా చిత్తూరు జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. సుమారుగా 1400 ఫామ్ పాండ్స్ కంప్లీట్ చేశాము.
ఇంకా బిల్స్ కొంచెం పెండింగ్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 15 కోట్ల వరకు. ఆ బిల్స్ క్లియర్ అవుతే ఇమీడియట్గా మిగతా ఫామ్ పాండ్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ రెండు యాక్టివిటీస్ మన్రేగాలో టేకప్ చేశాం. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఒక ప్లాన్ తయారు చేశాము. కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్ అండ్ ఎమ్మెల్సీస్ వాళ్ళ సజెషన్ ద్వారా 120 కోట్లు నిధులతోటి శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. అండ్ ఈ 120 కోట్లలో ముఖ్యంగా BT roads, CC roads, compound wall and ZP high schools అక్కడ ప్లే గ్రౌండ్స్, అటువంటి కార్యక్రమం ఇప్పుడు టేకప్ చేస్తున్నాము. సో 120 కోట్లు ప్లాన్ తయారు చేయడం జరిగింది. యాక్చువల్గా అన్ని వర్క్స్ కూడా ఎమ్మెల్యేస్ ద్వారా వచ్చినాయి, శాంక్షన్స్ కూడా జరిగినాయి. సో ఖచ్చితంగా ఈ బిల్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకొక 120 కోట్ల వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా మీతోటి షేర్ చేయాలి, మన జిల్లాలో ఒక సుమారుగా ఒక 150 వరకు హై స్కూల్స్ ఉన్నాయి. సో ఈ హై స్కూల్స్లో కూడా ప్లే గ్రౌండ్ ఫెసిలిటీస్ కొన్ని కొన్ని చోట్ల లేవు, రన్నింగ్ ట్రాక్ లేవు, ఖోఖో కానీ కబడ్డీ కానీ. సో అటువంటి స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేశాము. అండ్ మన్రేగా స్కీమ్లో 8 లక్షలతో స్కూల్ ప్లే గ్రౌండ్ కట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ యాక్టివిటీ టేకప్ చేస్తాము. అండ్ ఈ సంవత్సరం సాచురేషన్ బేసిస్లో ప్రతి స్కూల్లో 8 లక్షలతో ఒక స్కూల్ గ్రౌండ్ కట్టడం జరుగుతుంది. సో స్కూల్ గ్రౌండ్లో ఈ స్కూల్ ప్లే గ్రౌండ్ కడితే ఖచ్చితంగా పిల్లలు కూడా ఎక్కువగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తారు, ఇంకొక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ అవుతుంది. సో ఇది కూడా మన్రేగాలో టేకప్ చేస్తున్నాము. ఇంకా ఇంపార్టెంట్ యాక్టివిటీ మన్రేగాలో మైనర్ ట్యాంక్స్ ఉన్నాయి. ఈ ట్యాంక్స్ సరైన డీసిల్టేషన్ చేస్తే, లీడింగ్ ఛానల్స్, ఆఫ్ టెక్ ఛానల్స్లో డీసిల్టేషన్ చేస్తే ఖచ్చితంగా రెయినీ సీజన్లో కూడా వాటర్ స్టోరేజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఇంకొక యాక్టివిటీ అదనంగా టేకప్ చేస్తున్నాము. ఇప్పుడు గత ఫైనాన్షియల్ ఇయర్లో సుమారు ముఖ్యంగా పుంగనూరు కాన్స్టిట్యున్సీలో చౌడేపల్లి అండ్ పుంగనూరు అక్కడ water recharging structure take up చేయడం జరిగింది, ఆల్మోస్ట్ 4 కోట్ల నుంచి 5 కోట్ల మధ్యలో. ఇప్పుడు మిగతా కాన్స్టిట్యున్సీస్లో కూడా ఎమ్మెల్యేస్తో చర్చ చేసి సజెషన్స్ తీసుకుని, గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ తీసుకుని ఈ వాటర్ రీఛార్జింగ్ స్ట్రక్చర్ కూడా ఈ సంవత్సరం శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అన్నీ కలిపి చూస్తే 120 కోట్లు ఆల్రెడీ ఇచ్చాము, ఇంకొక 50 కోట్లు వర్క్ శాంక్షన్స్ ఇవ్వాల్సింది. సో సుమారుగా ఈ సంవత్సరం మెటీరియల్ కాంపోనెంట్ క్రింద 150 నుంచి 170 కోట్ల వరకు శాంక్షన్ ఇస్తే ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా గ్రామంలో రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి. సీసీ రోడ్, బీటీ రోడ్స్తో కాకుండా స్కూల్ ప్లే గ్రౌండ్, Compounds as well as tanks కూడా మనం ఫోకస్ పెడతాం. సో ఇది ఇంకొక ఇంపార్టెంట్ యాక్టివిటీ మన్రేగాలో చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మన జిల్లా కోటా చూస్తే ఈ కోటాలో 90 ల్యాక్ మ్యాండేట్స్ జనరల్గా చేస్తున్నాము. ఒక మ్యాండే కాస్ట్ అంటే 270 నుంచి 280 జనరల్గా మనం జిల్లాలో చేస్తున్నాము. సో ఈ సంవత్సరం కూడా సేమ్ అదేవిధంగా కంటిన్యూ చేసి 90 లక్షల మ్యాండేట్స్ చేస్తాము. 90 లక్షల మ్యాండేట్స్ చేస్తే జిల్లాలో ఒక 140 నుంచి 150 కోట్ల వరకు మెటీరియల్ కంపోనెంట్ జనరేట్ అవుతుంది. అండ్ ఈ 150 కోట్లతోటి ఇప్పుడు ఏమేమి శాంక్షన్స్ ఇస్తున్నామో అటువంటి వర్క్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఎస్సీ ఎస్టీ ఏరియాలో సాచురేషన్ బేసిస్లో రోడ్స్ కట్టాలి. ఎస్సీ ఎస్టీ ఏరియాలో హ్యాబిటేషన్స్లో ఎక్కడెక్కడ అడవి ప్రాంతం కొన్ని హ్యాబిటేషన్స్ ఉన్నాయి, అక్కడ ఇంకా రోడ్స్ లేవు. సో ఈ 120 కోట్ల నిధులతో అక్కడ ఫోకస్ పెట్టడం జరిగింది. అండ్ ఎప్పుడైనా ప్రజాప్రతినిధుల నుంచి ఇంకా రిక్వైర్మెంట్ వస్తే కూడా 100% ఎస్సీ ఎస్టీ ఏరియాలో 100% సాచురేషన్ పద్ధతిలో ఈ రోడ్స్ పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇది ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం అంటే ఈ సంవత్సరం ఎస్సీ ఎస్టీ ఏరియాలో ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాము. సో ఉపాధి హామీ స్కీమ్ అంటే చాలా ఇంపార్టెంట్ స్కీమ్. ఈ ఉపాధి హామీ స్కీమ్ గ్రౌండ్ లెవెల్లో ఎంపీడిఓస్ మరియు డ్వామా స్టాఫ్ సరైన ఇది ఎగ్జిక్యూట్ చేస్తే చాలా మంచి రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి. సో మనం కాన్ఫిడెంట్ ఉన్నాము, గవర్నమెంట్ నుంచి పూర్తిగా సపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ద్వారా కూడా గత నెల కలెక్టర్స్తో కూడా కాన్ఫరెన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా వాటర్ కన్జర్వేషన్, ఫామ్ పాండ్స్ మీద ఫోకస్ పెట్టాలి, క్యాటల్ స్ట్రఫ్ కన్స్ట్రక్ట్ చేయాలి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏమేమి గవర్నమెంట్ నుంచి టార్గెట్స్ ఇవ్వడం జరుగుతున్నాయి మరియు ప్రజాప్రతినిధుల నుంచి కూడా ఏమేమి రిక్వెస్ట్ వస్తున్నాయి ఇది పూర్తి చేయడం జరుగుతుంది. అండ్ మీరు కూడా చూస్తారు సుమారుగా 150 కోట్లు వరకు జిల్లాలో ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ నుంచి మే పీరియడ్ 2025-26లోనే రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి. ఒకటి మే ఇప్పుడు జిల్లాలో టెంపరేచర్ చూస్తే 32 నుంచి 35 ఉంది. అండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఈ నెల ఆఖరికల్లా 38 మరియు నెక్స్ట్ మంత్ 40 పైన ఉంటుంది. సో ఒకటి ఈరోజే బేసిక్లీ కమిషనర్ గారితో రిక్వెస్ట్ చేసి అదనంగా ఒక 10 లక్షల రూపాయలు నిధులు తీసుకుంటున్నాము. ఆ 10 లక్షల రూపాయలతోటి ఒకటి ఇంప్లిమెంట్స్, ఫామ్ వాళ్ళ దగ్గర ఇంప్లిమెంట్స్ కొంచెం పాతగా అయిపోయినాయి, కొత్త ఇంప్లిమెంట్ ఇస్తాము. తర్వాత గ్రౌండ్ లెవెల్ రిసోర్సెస్కి కొంచెం నిధులు కేటాయించి టెంట్ వ్యవస్థ చేయాలి వాళ్ళ కోసం, సో that వాళ్ళు రెస్ట్ చేయగలుగుతారు. టెంట్ వ్యవస్థ మరియు డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ, ఈ రెండు వ్యవస్థ ఏర్పాటు చేయమని వాళ్ళకి బడ్జెట్ ఇవ్వడం జరుగుతుంది. స్టేట్ వైజ్ ఫెనోమినా జనవరి 26 వరకు క్లియర్ అయినాయి. సో ఫిబ్రవరి మార్చ్లు పెండింగ్ ఉన్నాయి. సో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ నిధులు రావాలి. ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ నిధులు వస్తే స్టేట్ గవర్నమెంట్ ద్వారా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది.
ఉపాధి హామీ పైన వాటర్ ఎక్కువ వస్తుంది సార్. అంతా యంత్రాలతో చేస్తున్నారు. ఎక్కడ కానీ మాన్యువల్గా జరగడం, ఏ పేపర్లో చూసినా, ఏ రోజు చూసినా.
ఓకే, సో ఇది యా సో బేసిక్లీ ఇది ఒక అంటే ఈ సమస్య ఒక రోజులో క్రియేట్ కాలేదు.
దీనిపై మీరు ఏమి
ఈ సమస్య చాలా రోజు ముందుగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇది సిస్టమేటిక్ అయిపోయింది. ఓకే, అండ్ దీంట్లో రకరకాలుగా స్టేక్ హోల్డర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. సో లాస్ట్ మంత్ ప్రతి ఏపీఓకి ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో 3 పాయింట్స్ పెట్టాం. మన్రేగా అంటే వేజ్ లేబర్, అటువంటి ఎవరైనా అటువంటి కార్యక్రమం చేస్తే వాళ్ళ మీద యాక్షన్ చేయడం జరుగుతుంది. సో నేను 2 ఏపీఓస్ ఆల్రెడీ కలెక్టరేట్ సరెండర్ చేశాను. ఎందుకు సరెండర్ చేశాము? Because ఈ ఫేక్ మస్టర్ మషీన్ ద్వారా పనులు ఎవరు చేస్తే, అదనంగా బేసిక్లీ ఎంబుక్ రికార్డ్ చేస్తే, అటువంటి కార్యక్రమం ఎవరైనా చేస్తే వాళ్ళ మీద యాక్షన్ చేయడం జరుగుతుంది. కానీ ఇంకా డిసిప్లిన్ రావాలి, నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను. సో ఇది ఒక రోజులో ఇది ఖతం చేయలేము, ఓకే, బట్ ట్రై చేస్తున్నాం. ఇది ఈ సజెషన్ రైట్ అంటే నాకు డిఫెన్స్ చేయడానికి నా దగ్గర పాయింట్స్ లేవు. సో నేను ఈ సంవత్సరం ఏం చేస్తాను, బేసిక్లీ మన్రేగా సాఫ్ట్వేర్స్లో ఆ ప్రొవిజన్స్ ఉన్నాయి. ఎంతమంది ఎస్టీ ఫార్మర్స్ ఉన్నారు, ఎంతమంది ఎస్టీ ఫార్మర్స్కి ఎన్ని రోజులు పని ఇవ్వడం జరిగింది, ఎంతమంది ఎస్సీ ఫార్మర్స్ ఉన్నారు, ఎంతమందికి పని ఇవ్వడం జరిగింది. మామూలుగా స్టేట్ చూస్తే, స్టేట్ యావరేజ్ చూస్తే 65 నుంచి 70% ఉంది యాక్చువల్గా. అది కూడా ఎందుకు యావరేజ్ పెరుగుతుంది? Because of tribal జిల్లా ఏఎస్ఆర్ అండ్ పార్వతీపురం మాన్యం. సో చిత్తూరుజిల్లా సంబంధించి ఎస్టీ పాపులేషన్ ఆల్మోస్ట్ 60,000 పాపులేషన్ ఉంది, 30,000 వరకు కార్డు ఉన్నాయి. సో ఈ ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారు వాళ్ళ డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఈ సంవత్సరం నేను 100% ఎస్టీ ఫార్మర్స్ మీద కన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎస్సీ ఫార్మర్స్ కూడా చూస్తే, ఎస్సీ టోటల్ జనాభా చూస్తే జిల్లాలో ఒక 4,98,000 ఉన్నారు ఆల్మోస్ట్. అక్కడ కూడా చూస్తే ఆల్మోస్ట్ 1,25,000 కార్డ్స్ ఉన్నాయి. బట్ మామూలుగా ఆన్ అండ్ యావరేజ్ చూస్తే 50,000 నుంచి 60,000 మాత్రమే మనం పని ఇవ్వగలుగుతున్నాం, ఆల్మోస్ట్ 50%. సో 50% నుంచి పెంచాలి, 50% నుంచి 70%, 80%కి వెళ్ళాలి. సో ఈ సంవత్సరం అటువంటి మండల్స్ ఫోకస్ చేయడం జరుగుతుంది, ఎక్కడెక్కడ పాపులేషన్ ఎక్కువ ఉంది. సో అక్కడ ఇంప్రూవ్మెంట్.
కొన్ని ప్రాంతాల్లో సార్ ఫీల్డ్ ఆఫీసర్ లేరు. ఆ విలేజ్ అవేర్నెస్ చేస్తే ఆ గ్రామస్తులు వస్తారు, పనులు చేసుకుంటారు.
యా యా అగ్రిడ్.
అవేర్నెస్ అనేది లేదు సార్.
అటువంటి ఇష్యూలో కొంచెం ఇన్ఛార్జ్ అరేంజ్మెంట్స్ ఎక్కువగా వాళ్ళు వెళ్ళాలి, నోట్ డౌన్ చేయాలి, వర్క్స్ క్రియేట్ చేయాలి. ఇంకా కొన్ని కొన్ని హ్యాబిటేషన్స్లో వర్క్స్ కూడా క్రియేట్ కాలేదు ఆల్మోస్ట్. సో పీడీ గారు ఈ వర్క్స్ కూడా క్రియేట్ చేయాలి మనం. సో ఇది ఇంప్రూవ్మెంట్ చేయడానికి స్కోప్ ఉంది, యాక్సెప్ట్ చేస్తున్నాను.
సార్, పశువులు
1400 గ్రూప్స్ ఏర్పాటు చేశాం సార్.
ఓకే,
తొట్టెలు
1400 మేట్స్ కూడా.
పశువులకి నీటి
నీళ్ళు తొట్టులు పెట్టారు సార్.
యా యా
రీసెంట్గా ఇచ్చారంట.
యా.
దానికి నీళ్లు ప్రొవైడ్ చేయాలంటే పబ్లిక్ పర్పస్ కోసం దాన్ని కమ్యూనిటీ కింద కడుతున్నారు.
యా.
కట్టే చోటే వాటర్ ఉండడం ఉండదు మ్యాక్సిమం.
యా.
మనం ఏమైనా ట్యాంక్ ద్వారా తొట్లకి ఏమైనా నీటిని సరఫరా చేసే పరిస్థితి ఏమైనా ఉందా?
Sir, RWS.
ఎందుకంటే ఆవులు మేసే గుంపు దగ్గర కడతాము.
కరెక్ట్.
అక్కడ బోర్ కానీ ఇంకోటి ఏదైనా రైతుకు ఉంటే టైప్ చేసుకోవచ్చు. అట్లా లేని పక్షంలో.
సో యాక్చువల్లీ ఈ సంవత్సరం ట్యాంకర్స్ మీద, ఈవెన్ హ్యాబిటేషన్స్ కూడా ట్యాంకర్స్ మీద ఎక్కువగా ఆధారం పడకూడదు. ఎందుకంటే ఎక్కడెక్కడ బోర్వెల్స్ కావాలి, ఎక్కడెక్కడ రిపేర్స్ కావాలి, మనమే బోర్వెల్స్ కట్టాలి, మనమే బేసిక్లీ పైప్ లైన్స్ వేయాలి from 15 Finance Commission or ZP funds. But మీరు ఏమేమి పాయింట్స్ చెప్పారు, నేను ఇది టేకప్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటివరకు ఆలోచన ఇది చేయలేదు. సో ఖచ్చితంగా పంచాయత్ సెక్రటరీస్ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాను. పక్కనే వాటర్ రిసోర్స్ ఉంటే ట్యూబ్స్ ద్వారా, పైప్స్ ద్వారా ఫిల్ చేసుకోవచ్చు. లేకపోతే వాటర్ ట్యాంకర్స్ యూజ్ చేస్తాం.
Sir, submission sir.
ఒకవేళ రైతు ఏదైనా ఉంటే వాళ్ళకి టైప్ ఏమైనా ఇస్తారు సార్? ఒక రైతు బోర్ ఏదైనా ఉంటుంది, అది వాటర్ ఇస్తాడు.
అదే బేసిక్లీ ఎక్కడైనా పైప్ లైన్ వాటర్ రిసోర్స్ పక్కన ఉంటే అక్కడ నుంచి టైఅప్ చేస్తాం. అక్కడ టైఅప్ జరగలేకపోతే ట్యాంకర్ వాడాల్సి.
Submission sir.